మనకు పేరు పెట్టింది ఎవరండి? మనకు పేరు పెట్టింది ఎవరు? మీకు పేరు పెట్టింది ఎవరన్నా? మిమ్మ మీ నాన్న పెట్టారు. వాళ్ళకి ఎవరు పెట్టారు? వాళ్ళ అమ్మ నాన్న. ఎందుకంటే మనకు ముందు వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు పేరు పెట్టారు. దేవుడికి పేరు పెట్టింది ఎవరండి? దేవుడికి పేరు పెట్టింది ఎవరు? మనకు పేరు పెట్టారంటే ముందు ఎవరో ఒకరు ఉన్నారు కదా. మరి ప్రభువుకు ముందున్నది ఎవడు? దేవునికి ముందున్నది ఎవడు? దేవునికి పేరు పెట్టగలిగిన వాడెవడు? అందుకని ఈ లోకంలో ఇలవేలుపులు అనేక మంది ఉన్నారు, దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. మనం ఉన్నాం. ఉంటుంది హిందీలో ఒకలాగా ఉంటుంది, ఇంగ్లీష్లో ఒకలాగా ఉంటుంది. భాష మారితే పేరు మారదు ఏ దేవుళ్ళకి ఏ దేవతలకి. మన పేరు కూడా మారదు. కానీ యేసుక్రీస్తు అనే పేరు మారిపోతుంది. ఎందుకంటే ఆయన పేరుకు ఒక అర్థం ఉంది, ఆయన పేరుకు ఒక ఉద్దేశం ఉంది. యేసు అనగా రక్షకుడు, రక్షించడానికి వచ్చాడు. దేవుడికి పేరు పెట్టిన వాడెవడు? పెట్టగలిగిన వాడెవడు? మోషే అడిగితే అన్నాడు, నేను ఉన్నవాడను, నేను మొదటి వాడను, కడపటివాడు, నేను స్వస్థపరచువాడను, బాగు చేయువాడను, విడిపించువాడను. ఆయా కాలాల్లో ఆయన చేసే పనిని బట్టి ఆయన పిలువబడ్డాడు. కానీ ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయనే ఆదిగా అంతముగా ఉన్నవాడు. ఈయనకు పేరు పెట్టగలిగిన వాడెవడు?